Hi my dear D S C aspirants, బాగా చదువుతున్నారనుకుంటాను. మరొక రెండు రోజులే మీ హాల్ టికెట్స్ ఇష్యూకి టైం ఉంది. మరి షెడ్యూల్ గురించి అండి, ఇంతవరకు కూడా దాంట్లో ఏది పెట్టలేదు, అది మీరు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. సో మనం అనుకున్నట్టుగానే ముప్పయో తారీఖు, ఇవాళ ఆల్రెడీ ఇరవై ఎనిమిది, ఇంకొక రోజు మాత్రమే. ఎల్లుండి మీకు తప్పకుండా ఈ షెడ్యూల్ అనేది వస్తుంది, చూస్తూనే ఉండండి. సో కొంతమంది మాత్రము రెండు మూడు రోజులుగా మనకు బాగా వినిపిస్తుంది ఏంటంటే మంగళగిరి విద్యాభవన్ ముట్టడి, అందరూ కూడా లక్షల్లో తరలి వెళ్ళిపోయి అక్కడ ప్రొటెస్ట్ చేయాలి, మన అభ్యర్థుల కోరికలన్నీ నెరవేరాలి, ఒకే జిల్లా ఒకే పేపర్ కానివ్వండి, తొంభై రోజుల పోస్ట్పోన్మెంటే కానివ్వండి, వయోపరిమితే కానివ్వండి, ఏది తీసుకున్నా కూడాను వాటన్నిటిని కూడా వాళ్ళు అంగీకరించాలి అని చెప్పేసి ఒక పెద్ద స్ట్రైక్ చేస్తాము, రావాలి, కదిలి రండి అని చెప్పేసి అన్నారు. మరి అది ఎంతవరకు దిగ్విజయమైంది ఈరోజు మీకు అది చూపిస్తాను.
మరోసారి టెట్, మరోసారి టెట్. డిఎస్సికి తొంభై రోజుల సమయం, డిఎస్సికి తొంభై రోజుల సమయం, డిఎస్సికి తొంభై రోజుల సమయం. ఇంటర్మీడియట్లో మార్కుల పర్సెంటేజ్, ఇంటర్మీడియట్లో మార్కుల పర్సెంటేజ్, ఇంటర్మీడియట్లో మార్కుల పర్సెంటేజ్, వయోపరిమితి, వయోపరిమితి, వయోపరిమితి. టెట్ మరోసారి, టెట్ మరోసారి, టెట్ మరోసారి, టెట్ మరోసారి. కనీస సమయం తొంభై రోజులు, కనీస సమయం తొంభై రోజులు, కనీస సమయం తొంభై రోజులు.
V one, V one, V one, V one, V one, V one.
దరఖాస్తు రీఓపెన్ చేయాలి, దరఖాస్తు రీఓపెన్ చేయాలి.
ఫ్రెండ్స్, అంతమంది వెళ్ళారు. మరి దగ్గర దగ్గరగా మూడున్నర లక్షలు నాలుగు లక్షల మంది అప్లై చేశారు. మరి నాలుగు లక్షల మందికి అక్కడ కనీసం మనకు నలభై మంది కూడా కనిపించడం లేదు. మరి ఇది మీలో ఐక్యత లేకనా, లేకపోతే అందరికీ పోస్ట్పోన్మెంట్ వద్దనుకుంటున్నారు అనే విషయం ఏది తెలియదు మనకి ఇక్కడ, అది అభ్యర్థులకే వదిలేద్దాము. సో మరి మనకి ఇప్పుడు చూస్తుంటే మాత్రము వాళ్ళు కన్సిడర్ చేస్తారా చెయ్యరా అనేది ఒక డౌట్గా మిగిలింది. సో మీరు ఖచ్చితంగా జాబ్ రావాలంటే కష్టపడి చదవండి. విక్టరీ కావాలంటే మాత్రం hard work, it is the only key to success అండి. బాగా చదవండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. జెన్యున్ ఇన్ఫర్మేషన్, ఇంగ్లీష్ కంటెంట్ చాలా ఉంది, మీకు షార్ట్స్ ఉన్నాయి చాలా, మీరు అలా అలా చూస్తే బాగా గుర్తుండేలా చాలా సింపుల్ టెక్నిక్స్తో ఎక్స్ప్లెయిన్ చేయబడ్డాయి. ప్లేలిస్ట్లో కూడా ఇస్తున్నాను సపరేట్గా టెట్ డిఎస్సి కని, అవి చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much.